ఏపీ మంత్రి gudivada amarnath పై వైసీపీ అధిష్టానానికి భారీగా ఫిర్యాదులు అందుతున్నాయి. మొన్నటి ఎన్నికల్లో పార్టీ ఇచ్చిన డబ్బులు పంచకుండా అంతా దాచేసుకున్నాడని ఆ పార్టీ నేతలు కంప్లైంట్ చేస్తున్నారు. ఎంక్వైరీ చేసిన అధిష్టానానికి దిమ్మ తిరిగి షాక్ తగిలింది. విశాఖ జిల్లా గాజువాక నుంచి పోటీ చేశారు మంత్రి అమర్నాథ్. ఆయన ఈ ఎన్నికల్లో గెలవడం కంటే నాలుగు డబ్బులు వెనకేసుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చినట్లు తేలింది. గాజువాక సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డిని కాదని అమర్నాథ్ కి టికెట్ ఇచ్చినందుకు వైసీపీ అధిష్టానం తలపట్టుకుంటోంది. ఎన్నికల్లో పక్క నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు ఓటుకు 2 నుండి 3 వేల రూపాయల దాకా ఇస్తే అమర్నాథ్ కనీసం 300 కూడా ఇవ్వలేదని తేలింది. తమకు డబ్బులు రాలేదంటూ ఎన్నికలకి ముందు రోజు మహిళలు పెద్ద సంఖ్యలో అమర్నాథ్ ఇంటి ముందు ఆందోళన కూడా చేశారు. పరిశ్రమల శాఖ మంత్రి కావడంతో అమర్నాథ్ పార్టీ ఫండ్తో పాటు బయట నుంచి కూడా బాగానే వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అనకాపల్లిలో బలవంతపు వసూళ్లు, అవినీతి ఆరోపణలతోనే వైసీపీ అధిష్టానం అక్కడ టికెట్ ఇవ్వలేదు. కానీ గాజువాక వచ్చాక కూడా అదే పద్ధతి కంటిన్యూ చేసినట్లు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. పార్టీ ఇచ్చిన నిధులు ఖర్చు పెట్టకపోగా సీటు మారానంటూ ఎక్కువ నిధులు వసూలు చేశాడని అంటున్నారు. బయట నుంచి కోట్లలో చందాలు వచ్చినా అవన్నీ దాచుకోవడమే తప్ప పంచలేని వైసీపీ హైకమాండ్ కి అర్థమైంది. అందుకే తనపై వైసీపీ అధిష్టానానికి ఉన్న కోపాన్ని చల్లార్చేందుకే అమర్నాథ్ పిల్లి మొగ్గలు వేస్తున్నారు. గతంలో కంటే తమ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయంటూ ప్రెస్ మీట్స్ పెట్టి చెప్పడానికి అసలు కారణం ఇదే అని వైసీపీ నేతలు అనుమానిస్తున్నారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్టు అమర్నాథ్ కూడా ఎన్నికలను అడ్డం పెట్టుకుని నాలుగు రాళ్లు వెనకేసుకున్నట్లు వైసీపీ నేతలు ఫైర్ అవుతున్నారు.